షాప్ ఇన్ షాప్ మోడల్లో భాగంగా గుంటూరు లక్ష్మీపురంలో ఉన్న తిరుమల గోల్డ్ అండ్ డైమండ్స్ తో కిస్నా డైమండ్ అండ్ గోల్డ్ జ్యువెలరీ భాగస్వామ్యం కుదుర్చుకుంది. బుధవారం గుంటూరులో జరిగిన కార్యక్రమంలో తిరుమల గోల్డ్ అండ్ డైమండ్స్ అధినేత జి సత్యనారాయణ మాట్లాడుతూ, షాప్ ఇన్ షాప్ మోడల్ ద్వారా కిస్నా జ్యువెలరీని పరిచయం చేయడం పట్ల మేము చాలా సంతోషంగా ఉన్నామని, ఇది మా కస్టమర్లు ఒకే చోట అద్భుతమైన డిజైన్ల విస్తృత శ్రేణిని అన్వేషించడానికి వీలు కల్పిస్తుందని తెలిపారు. ఈ భాగస్వామ్యం సాటిలేని నాణ్యత, నమ్మకంతో కూడిన ప్రీమియం ఆభరణాలను అందించే మా నిబద్ధతను బలోపేతం చేస్తుందని చెప్పారు. కిస్నా జ్యువెలరీ రీజనల్ సేల్స్ మేనేజర్ మహేష్ గంధాని మాట్లాడుతూ, తమ బ్రాండ్ నాణ్యమైన, సమకాలీన గోల్డ్ అండ్ డైమండ్ ఆభరణాలు ఈ ప్రాంత వినియోగదారులకు అందుబాటులోకి తీసుకురావడం ఆనందంగా ఉందన్నారు. కిస్నా స్టేట్ హెడ్ నింకోజ్ కోరట్, ఏరియా సేల్స్ మేనేజర్ శైలేష్ కాంబ్లే నాయకత్వంలో గుంటూరులో అసాధారణమైన ఆభరణాలు, డిజైన్లను, గొప్ప షాపింగ్ అనుభవాన్ని అందించడానికి తాము కృషి చేస్తామని చెప్పారు. షాప్ ఇన్ షాప్ మోడల్ కస్టమర్లకు తిరుమల గోల్డ్ అండ్ డైమండ్స్ ను, కిస్నా జ్యువెలరీ క్యూరేటెడ్ కలెక్షన్ ను పొందేందుకు అవకాశాలను అందిస్తుందని తెలిపారు. ఈ వ్యూహాత్మక భాగస్వామ్యం కస్టమర్ల సౌలభ్యాన్ని పెంచుతుందని, ప్రఖ్యాత తిరుమల గోల్డ్ అండ్ డైమండ్ షోరూమ్ ప్రత్యేక కిస్నా షాపింగ్ అనుభవాన్ని అందిస్తుందని అన్నారు.
అందరికీ నమస్కారము. నా పేరు సత్యనారాయణ. గార్డెన్స్లో తిరుమల గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూమ్ నూతనంగా వ్యాపారం బిగిన్ చేస్తున్నాను. ఈ షాప్లో ప్రత్యేకత ఏమిటంటే, కృష్ణా డైమండ్ 30 ఇయర్స్ నుంచి నేను దాని గురించి ఎంక్వైరీ చేసి కృష్ణా డైమండ్ ఏజెంట్గా తీసుకున్నాము, బ్రాంచెస్గా. దానివల్ల యూజ్ ఏంటంటే, ఎవరన్నా కస్టమరు ₹1,00,000 పెట్టి ఏదైనా వస్తువు కొంటే మళ్ళీ 90,000 ఎమ్మడే క్యాష్ కావాలన్నా కూడా వస్తుంది. ఎక్స్చేంజ్ ఆఫర్లో 95% ఎక్స్చేంజ్ ఆఫర్ గ్యారంటీ ఉంది. మళ్ళీ సర్వీస్ ఉంది, ప్లస్ గ్యారంటీ, మంచి మంచి మోడల్స్ ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి, రేటు అనుకూలంగా ఉంటాయి, ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగకరంగా ఉంటాయి, అందుబాటు ధరలో ఉంటాయి, మీ డబ్బుకి గ్యారంటీ ఉంటుంది.
అందుబాటు ధరల్లో
ప్లస్ ఈ షోరూమ్ ఇక్కడ పెడతానికి నాకు 30 సంవత్సరాల నుంచి సర్వీస్, 30 సంవత్సరాల నుంచి నాకు అనుభవం ఉంది. కాకుంటే ప్రజలకి కొద్ది గొప్ప తక్కువ పర్సంటేజ్లో వ్యాపారం చేసి ప్రజలకి దగ్గర నుంచి మా ప్రజల గురించి, ప్రజల దగ్గర నుంచి కొద్దిగా మనం ప్రజల గురించి మనల్ని కొద్దిగా
మంచి మోడల్స్ అందించాలని మా కోరిక.
మంచి గుంటూరు నగర ప్రజలకు విజ్ఞప్తి, గార్డెన్స్లో తిరుమల గోల్డ్ అండ్ డైమండ్స్కి ఒకసారి వచ్చి విజిట్ చేసి మా దగ్గర తరుగులు మజూర్లు చూసుకొని, వెరైటీస్ చూసుకొని, మీరు నచ్చిన మోడల్ కావాల్సినవి సకాలంలో వారం రోజుల లోపలే మీకు తయారు చేసి ఇవ్వగలము. మీకు నచ్చినవి కూడా బజార్లో దొరకని పర్సంటేజ్లో మేము ఏర్పాటు చేసి మీకు ఇవ్వగలము. కొత్త డిజైన్లు దొరకబడుతుంది.
స్కీము ఒక నెలకి 5,000 కట్టండి, 10,000 కట్టండి, 20,000 కట్టండి. నెల నెల ఎన్ని నెలలు కడితే అన్ని నెలలు, 11 నెలలు కట్టిన తర్వాత 12వ నెల ఒక నెల ఫ్రీ ఇస్తాము. రెండోది మీకు తరుగు మజూరు లేకుండా ఇస్తాము. నెక్స్ట్ మీరు ఒక 50,000 రూపాయలు, 1,00,000 రూపాయలు కడితే, ఏ రోజు కడితే ఆ రోజు రేటు కన్ఫర్మ్ చేసి 12 నెలల తర్వాత 1,00,000 రూపాయలకి ఎంత అయితే అంత తరుగు మజూరి ఏం లేకుండా 916 కేయడం వస్తువులు ఇవ్వబడుతుంది. డేస్ కస్టమర్ దేవలకి ఓపెనింగ్ సందర్భంన 1 గ్రామ్ బంగారానికి గ్రామ్ 999 సిల్వర్ కాయిన్ ఇద్దామనుకుంటున్నాము, ఇవ్వబడింది. ఏ ఉండు, tiffin
Yes, Krishna diamond jewellery ये
10 కూడా కాదు కదండి.
కొంచెం పెద్దగా.
వాయిస్ వాయిస్ రికార్డింగ్ करना है।
यस, ये कृष्णा डायमंड ज्वेलरी ये मतलब लाइक एक लार्जेस्ट डायमंड ज्वेलरी ब्रांड है।
ఆయన.
ये गुंटूर में एक तिरुमला ज्वेलर्स में भी स्टार्ट किया है उन्होंने। उसमें कृष्णा के बारे में।